నమస్తే. ప్రస్తుతం మనం Patancheru నియోజకవర్గంలోని రామచంద్రాపురం డివిజన్లో ఉన్నాం. రామచంద్రాపురం కార్పొరేటర్గా Pushpa Nagesh కొనసాగుతూ ఉన్నారు. ఆవిడ గెలుపు కోసం కృషి చేసిన బీఆర్ఎస్ కార్యకర్తలను దగ్గరకు కూడా రానివ్వకుండా రాజకీయం చేస్తున్నారంటూ కొంతమంది బయటకు వస్తూ ఉన్నారు. ఈవెన్ సోషల్ మీడియాలో కూడా కామెంట్లు పెడుతూ ఉన్నారు. Pushpa Nagesh అభివృద్ధి పదంలో ఆర్సీపురం అభివృద్ధి చెందుతుందని చెప్తున్నప్పటికీ చాలా కాలనీల్లో మౌలిక వసతుల కల్పన జరగలేదు అనేది వాళ్ళ ఆరోపణ. ప్రస్తుతం మనం కానుకుంటలో ఉన్నాం. కానుకుంట ఫేజ్ 1కి సంబంధించి జనరల్ సెక్రటరీగా ఉన్న ఆర్కే లక్ష్మీ దంపతులు ఉన్నారు. వీళ్ళు గతంలో GHMC ఎన్నికల్లో Pushpa Nagesh గెలుపు కోసం ఎంతో కొంత కష్టపడ్డారు. అయితే వాళ్లే ఈరోజు మీడియా ముందుకు వచ్చి Pushpa Nagesh తీరుని ఎండగడుతూ ఉన్నారు. అసలు వాళ్ళ ఆరోపణ ఏంటి, ఏం జరుగుతుందనేది వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆర్కే గారు, గత ఎన్నికల్లో మేము కూడా చూసాము, బీఆర్ఎస్ గెలుపు కోసం ఈ కానుకుంటే కాకుండా డివిజన్ వ్యాప్తంగా మీరు కార్యకర్తలుగా ఎంతో కొంత పనిచేశారు. ఏం జరుగుతుంది, మీకున్న ఇబ్బందులు ఏంటి కార్పొరేటర్ గారితో?
మాకేం ఇబ్బందులు లేవమ్మా. మేము ప్రజల కోసము పని చేయాలని కోరుకునే వాళ్ళమే. మా సొంత పనులు కోసం మేము ఏ రోజు మేము ముందుకొచ్చి మాట్లాడింది లేదు, ఒకరిని చెడుగా ఏలెత్తి చూపించింది లేదు. పార్టీ కోసం కష్టపడే వాళ్ళము. ఉద్యమం ఉన్నప్పటి నుంచి, పార్టీ పుట్టిన కాడి నుంచి బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేసే వాళ్ళమే. మావి కొన్ని కంపెనీలు ఉన్నాయి, మా ఎంప్లాయీస్ ఉన్నారు. మేము ఒక ఫౌండేషన్ ఉంది, ఒక ఛానల్ ద్వారా సోషల్ యాక్టివిటీ చేసుకుంటా. ఆర్సీపురం ఇప్పుడు 11 డివిజన్లో నా ఎంప్లాయీసే దాదాపు ఒక 450 మంది ఉన్నారు. మా కంపెనీలో డ్రైవర్లు కానీ, పార్లీ కంపెనీలో కానీ, తుషిబా కంపెనీలో పనిచేసే మా వెహికల్స్ మీద కానీ, బీసీ బిడ్డలు చాలామంది, బీసీ నాయకులు కానీ, ఎస్సీ వాళ్ళు కానీ, మా వాళ్ళ కోసం మేము ఈ డివిజన్లో ఇక్కడికి వచ్చి ఈ డివిజన్లో ఉండి కష్టపడి పార్టీని డెవలప్ చేసి వాళ్ళ కోసం తిరిగి మేము పని చేసిన వాళ్ళమే. వాళ్ళు చేసింది అయితే ఏమీ లేదమ్మా. ఈ కాలనీలోకి ఫస్ట్ 9 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు వాళ్ళు, ఫస్ట్ గెలిచారు. తర్వాత ఉమ్మడి Patancheru మీద డివిజన్లు విడిపోయినాయి. తర్వాత తొంటాంజయ్య గారు కార్పొరేటర్ అయ్యారు. హరీష్ అన్న ఉమ్మడి మీద ఇన్ఛార్జిగా ఉండి ఫండ్స్ బాగా తెప్పించి ఇచ్చాడు. కొన్ని పనులు అయినాయి. ఓకే, ఇప్పుడేం చెప్పుకుంటున్నారంటే అంజయ్య గారిని నేను గెలిపించాను, అది ఈ పార్కు కట్టాను, ఆ పార్కు కట్టాను. మా కాలనీలో అయితే ఒక పార్క్ ఉండేది, పార్క్ ల్యాండ్ ఉంది, నాలా ఉంది, బ్రిటిష్ కాలం నుంచి మేము చిన్నప్పుడు ఈతలు కొట్టుకున్న నాలా ఉంది, కుంట ఉండేది, కమిటీ హాల్ ఉన్నది. ఆ రెండు ల్యాండ్లు కూడా వాళ్ళే కబ్జా చేశారు, వాళ్ళ అనుచరులే. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళ భజన బృందాలకి కాంట్రాక్ట్లు ఇప్పించుకోవటము, పనులు మాకేం ఇవ్వకపోయినా పర్వాలేదు, మా మీద కూడా నిందేశారు. మా మీద హరీష్ అన్నకి బ్యాడ్గా చెప్పటము, ఇప్పుడున్న ఎంపీ గారు రఘునందనరావు గారి దగ్గరికి వెళ్ళి మా కంప్లైంట్, మీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇట్లా మా కాలనీలో అని చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళి కుమ్మక్కై మైపాల్ రెడ్డి గారు ఉన్నారు, అతని దగ్గరికి వెళ్ళి ఈ కాలనీలో ఏ డెవలపింగ్ కాకుండా, ఈ కాలనీ కాదు కానుకుంటలో ఇప్పుడు విలేజ్ హాస్పిటల్ ఉంది పానుకుంట పాతవంలో పోలీస్ స్టేషన్ దగ్గర, దాన్ని కూడా వాళ్ళు చేసింది లేదు. జ్యోతినగర్ ఉంది, జ్యోతినగర్లో వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ టికెట్ వచ్చినప్పుడు మీటింగ్ పెట్టారు. హరీష్ అన్న పాదయాత్రకు వచ్చాడు, 10 మంది కూడా రాలేదు వీళ్ళు. అప్పుడు హరీష్ అన్న రిలేటివ్ మా అపార్ట్మెంట్లో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళు మాకు అప్రోచ్ అయ్యి అరే పార్టీ కోసం మనం హరీష్ అన్న ఇంత దూరం వస్తే ఎవరు, మేము స్వచ్ఛందంగా 1000 మంది లేడీస్ మొత్తం పోగై మా ఇంట్లో హరీష్ అన్నకు అన్నం పెట్టి మా సొంత ఖర్చు పెట్టుకొని, ఆ రోజు వరదలు వస్తే మొత్తం మునిగిపోతే కూడా బీఆర్ఎస్ పార్టీ ఇంటింటికి 10,000 ఇస్తే ఆ 10,000 నువ్వు డెవలపింగ్ చేస్తే 7 కోట్లు ఖర్చు పెట్టి ఎట్లా గెలిచినావు? మరి నువ్వు డెవలపింగ్ చేస్తే 7 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టినావు? నువ్వు పోయినప్పుడల్లా ఏ పని అడిగినా కూడా మా కాలనీకి పార్క్ ఇస్తా అన్నాడు, కమిటీ హాల్ ఇస్తా అన్నాడు, పింఛన్లు ఎన్ని పింఛన్లు ఇచ్చినావు నువ్వు? ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చినావు? ఎంతమందికి ఏం సాయం చేసినావు? ఒక్క బీసీ బిడ్డనన్నా పైకి తీసుకొచ్చావా? ఒకప్పుడు ఆర్సీపురం అంటే టీడీపీ ప్రభుత్వంలో కంచుకోట, ఇప్పుడు బీఆర్ఎస్కి కంచుకోట అయింది. ఆ పార్టీని బదనాం చేశావు నువ్వు, పార్టీ పేరు వాడుకున్నావు, ఆఖరికి నీ కుల రాజకీయాలు కూడా చేశావు నువ్వు. ఎక్కడ గెలిచిన కాడ ఒక్కచాటన్న ఉన్నావా? మళ్ళీ ఎవరిని అప్రోచ్ అయ్యి నువ్వు పార్టీ మారావు? మేము నా ఇంట్లో ఆడపిల్లని నేను ఇంటింటికి తిప్పి డివిజన్ మొత్తం ఇక్కడ ఉన్నది 35,000 32,000 ఓట్లు ఉన్నాయమ్మా ఆర్సీపురంలో, 35 బూతులు ఉన్నాయి. ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారు బూత్ ఇన్ఛార్జిగా ఉండేవారు. ఆ బూతులన్నిటికీ సబ్ డివిజన్గా నేను వర్క్ చేశాను. మొత్తం ప్రతి కాలనీ, ఇప్పుడు సాయి కాలనీలో మేము పార్కు పెట్టామని చెప్పుకుంటున్నారు. ఓకే, ఆ సాయి కాలనీలో పార్కు ఫండ్ ఎంత వచ్చింది? అది ఎప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఓపెన్ అయింది. ఇప్పుడు పట్టిందా? ఆ సాయి కాలనీలో బాబురావు అంకుల్ ఒక అతను ఉంటాడు, ఆయన ఇంటి ముందు డ్రైనేజీ. నిన్నటికి 10 రోజుల క్రితం ఆర్సీపురం ముస్లిమ్స్ నమాజు చేసుకునే మసీదు ఉంది, మసీదు ముందు డ్రైనేజీ నీళ్లు పోతుంటే మొత్తం ఆ కాలువ కట్టలే ఇంతవరకు. ఒక్క మంచి పనన్నా చేశావా? ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించావా? నిన్ను నమ్ముకున్న వాళ్ళకి ఏమైనా సాయం చేసావా? నీ సొంత ప్రయోజనాల కోసం నేను Pushpa Nagesh Yadav అని చెప్పుకుంటావు, బయటకు వచ్చిన తర్వాతనేమో నువ్వు యాదవ్ వద్దు కుర్మా అని ఆ డివిజన్ ఈ డివిజన్ అని. ఒక్క బీసీ బిడ్డనన్నా డెవలప్ చేసావా ఆర్సీపురంలో? ఒక్క బీసీ నాయకుడికి న్యాయం చేసావా నువ్వు? పోనీ ఎస్సీ వాళ్ళకి న్యాయం చేసావా? ఫాదర్ స్కూల్ దగ్గర మాది కమిటీ హాల్ ల్యాండ్ ఉండేది, ఆ ల్యాండ్లో బీసీ బిడ్డలు ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి కష్టం చేసుకొని బతికేవాళ్ళు, కారు మెకానిక్ వాళ్ళని రోడ్డునేసాడు. వాళ్ళని రోడ్డునేసి ఆ ల్యాండు అనిల్కి అప్పచెప్పాడు. ఓకే, అమ్ముకున్నాడు. ఇక్కడ నాలా ఉండేది, నాలాలో గూనలేసి అక్కడ పర్మిషన్ రావట్లేదని చెప్పి నాలాని బూట్ చేసి శిలాపలకాలు వేపిస్తే 4 కోట్లు మొత్తం ఫండ్ శాంక్షన్ చేస్తే హరీష్ అన్న రేతుకి రేతి శిలాపలకాలు పగలగొట్టించాడు. ఓకే, ఇక్కడ సీతా ఆర్గానిక్స్ అని ఇప్పుడు ఒకటి కట్టారు, మా కమిటీ హాల్ అది. దానికోసం నేను పడితే లోకల్ ఫీలింగ్ తీశాడు. మేము ఊరోళ్ళం ఒకటి, మీరు బతకనికి, మా మిస్సెస్ ఆంధ్ర ఆమె, నేను ఇక్కడ పుట్టి పెరిగిన అతన్ని, ఆమె లాంగ్వేజ్ చూసి మీరు బతకనికి వచ్చారు, మీకేం తెలుసు ఇక్కడ ఏం జరిగింది, విలేజ్ వాళ్ళు అని చెప్పాడు. మా అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, నీ గతం ఏంది, నీ గతాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నావు, కులాల ఫీలింగ్ తీస్తావు, కులాన్ని వాడుకుంటావు. అసలు నీకు టికెట్ ఎందుకు ఇవ్వాలి?
నువ్వు అభివృద్ధి పోయినసారి అభివృద్ధి చేసినోడు అయితే 7 కోట్లు ఖర్చు పెట్టు ఎందుకు ఖర్చు పెట్టుకున్నావు నువ్వు? నీ ముఖం చూసి ఓట్లు వేయాలి కదా. మరి ఒక రాజకీయ నాయకుడు అంటే 10 మందిని వ్యవస్థని తయారు చేసి మంచి చేయాలి. మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు చేస్తున్నావు, పార్టీకి బ్యాడ్ నేమ్. ఎవరిని అడిగినావు నువ్వు? ఎవరిని అడిగిపోయినావు పార్టీలోకి? నీ సొంత ప్రయోజనాల కోసం పోయినావు, పార్టీ మారినావు.
నేనేమంటున్నా అంటే ఆయన ఇచ్చిన ప్రతి ఇంటర్వ్యూలో కానివ్వండి, వాళ్ళు అటెండ్ అయిన ప్రతి ప్రోగ్రాంలో చాలా స్పష్టంగా హరీష్ అన్నే మాకు ఈ నిధులు ఇచ్చారు. నిన్న నేను 2 రోజుల క్రితం ఆ సాయి కాలనీ కవరేజ్కి వెళ్ళినప్పుడు కూడా హరీష్ రావు గారు పేరు తీసే చెప్తున్నారు కదా, హరీష్ రావు గారు ఉన్నప్పుడే నిధులు ఇచ్చారని. ఆయన మంచిగా చెప్తూ ఉన్నారుగా, మీకున్న అభ్యంతరాలు ఏంటి?
మాకున్న హరీష్ రావు గారి పేరు చెప్తున్నారు, పార్టీ పేరు చెప్తున్నారు, అభ్యంతరాలు ఏం కాదమ్మా. ఇప్పుడేమో మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మైనస్ పాయింట్లు ఉన్నాయి కదా, మళ్ళీ ఈ పార్టీలోకి వచ్చి టికెట్ తెచ్చుకొని గెలవాలని చూస్తున్నారేమో. మేము ఎమ్మెల్యేలు అవ్వాలి, అవి కావాలి ఇవి కావాలని గొప్పలు చెప్పుకుంటున్నారు కదా. కార్పొరేటర్కే నువ్వు కరెక్ట్గా ఏం చేయలేకపోతున్నావు. కష్టం చేసిన ఆడపిల్లల్ని రోడ్లు ఎక్కించినావు, ఒక పింఛన్లు ఇవ్వలేదు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. ఎంతమంది కేసీఆర్ కిట్ ఇచ్చావు? అంగన్వాడీ ఏది? బీసీ స్కూల్ ఏది? ఆర్సీపురంలో బీసీ స్కూల్లో మా ఫౌండేషన్ ద్వారా మొన్న నేను బుక్స్ పంచాను. ఓకే, రోడ్డు మీద గండంగుడి ఉండేదమ్మా. గండంగుడి దగ్గర 6 యాక్సిడెంట్లు అయినాయి. ఇదే కాలనీలో నర్సిరెడ్డి గారు అని ఒక అతను ఉండేవాడు. ఫ్యామిలీ యాక్సిడెంట్కి గురైతే అతను పోయి రిక్వెస్ట్ చేస్తే ఎగతాళి చేసి మాట్లాడాడు. ఇంకొక అతను సాయి కళ్యాణ్ బిల్డింగ్లో ఒక ఆయన చనిపోతే నేను 10 లక్షలు ఇప్పించాను హరీష్ అన్న ద్వారా. నువ్వు ఒక్కరికి సాయం చేసింది ఏది? మా కాలనీ ప్రెసిడెంట్ వాళ్ళ అమ్మ చనిపోయింది, కనీసం చావుకాడ కూడా రాజకీయం చేశావు నువ్వు. ఏం రాజకీయం? కాలనీ కమిటీలో ఒక నెంబర్ చనిపోయాడు. ఇప్పుడు ఆర్సీపురంలో బొందలగడ్డ ఉందమ్మా. ఓకే, బొందలగడ్డ చుట్టూ ఆర్సీపురం చెరువు ఉంది. ఎన్ని కబ్జాలు చేశావు నువ్వు? ఎన్ని ఇల్లు కట్టి అమ్మావు? నీ పిల్లలు ఎంత రాజకీయం? నీ పిల్లలు నా షాప్ కాడికి వచ్చి కూర్చునేవాళ్ళు. అవినాష్ గౌడ్ అన్న వాళ్ళందరూ, ఆర్కే ఇలా రామ్ లక్ష్మణ్ వాళ్ళందరినీ ఎంత మోసం చేశావు నువ్వు? ఒక్కరినన్నా ఉపయోగించావా? పైకి రానిచ్చావా? పోనీ నా భార్య నిన్ను బాబాయ్ బాబాయ్ అని ఇంటికి వచ్చి సపోర్ట్ చేసేది. ఏ రోజు నేను బయటకు వచ్చి నా భార్య కానీ మేము కానీ ఒక్కళ్ళని, ఇప్పుడు అంజయ్య గారి గురించి కానీ మైపాల్ రెడ్డి గారి గురించి ఎవరితోని మేము ఉన్న నా భార్య మాజీ ఎమ్మెల్సీ కూతురు, ఓకే, ఆంధ్రాలో టీడీపీ పార్టీతో, నేను కోదాడ మాది, నేను మాజీ ఎమ్మెల్యే కొడుకునే. మా స్థాయిని మర్చిపోయి కూడా మేము ఏ రోజు ఈ సామాన్యము కుటుంబం మంచి చేయి జనాలకి. నువ్వు ఒక్కరికన్నా మంచి చేస్తున్నావా? జ్యోతినగర్లో ఏం చేశావు? కాకతీయ నగర్లో ఏం చేశావు? మీ ఆర్సీపురం మీ విలేజ్లో ఏం చేశావు? నువ్వు కులాన్ని అడ్డం పెట్టుకుని అసలు నువ్వు పోయినసారి విలేజ్లో నీకు ఒక్క ఓటన్న పడిందా? కాలనీలో నీ విలేజ్లో నువ్వు ఇన్ఛార్జిగా ఉన్నావా? తొంటాంజయ్ ఇన్ఛార్జిగా ఉన్నాడు. 35 బూతులు ఉంటే కొన్ని బూతుల్లో అంజయ్యని ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఎంపీ ఎలక్షన్లో ఎన్ని డబ్బులు వెంకటరామరెడ్డి గారు మీకు పంపించింది? ఒక్కరికన్నా ఇచ్చావా? మైపాల్ రెడ్డి గారు ఎన్ని డబ్బులు పంపించారు? ఒకరికన్నా ఇచ్చావా? నీ సొంతంగా నీ ఆర్సీపురం ఇంట్లో కుప్పలు కుప్పలు పేర్చుకున్నావు. కానీ
అంటే మీకు Corporator Pushpa Nagesh గారికి ఏమైనా వ్యక్తిగతంగా వైరం ఏమన్నా ఉందన్న?
ఉందా?
వ్యక్తిగతంగా లేదండి,
ఎందుకు ఇన్ని ఆరోపణలు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి? మీ బీఆర్ఎస్ పార్టీని కాపాడుకునేందుకేనా ఇదంతా, లేకపోతే ఏంటి, మీకేమైనా ఇబ్బందులు ఉన్నాయా?
బీఆర్ఎస్లో ఉండి మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళడం ఒకటైతే, ఒక పార్టీ తరపున ఉండి గెలిచి అక్కడే గెలిచి మళ్ళీ పార్టీ పోయినాక కాంగ్రెస్లోకి రావటం అనేది ఒకటి. కానీ కాలనీలో మేము చాలా పెట్టాము. అప్పుడు కార్పొరేటర్గా వచ్చినప్పుడు మాకు పార్క్ అయి చేస్తామన్నారు. మాకు ఖచ్చితంగా మేము మళ్ళీ గెలిచేటప్పటికి 5 years అయ్యేటప్పటికి మేము కరెక్ట్గా మీకు పార్క్ అయి చేసిస్తామన్నారు. కమిటీ హాల్ కూడా నేనే కావాలన్నాను, అది కూడా మాకు అవ్వలేదు. మేము ఎలాంటి వ్యక్తిగతంగా మేము అనట్లేదు, మీరు పార్టీ మారితే అది మీ వ్యక్తిగతం అవ్వచ్చు, కానీ యువతలు ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, నమ్ముకొని కాలనీలు ఉన్నాయి. నా కింద రేపు 1000 ఓట్లు ఉన్నాయి. 1000 ఓట్లు మినిమం 800 ఓట్లు బీఆర్ఎస్కి ఉంటాయి ఎప్పుడు రెడీగా. ఇన్ని ఉన్నప్పుడు మీరు కనీసం కాలనీలోకి వచ్చి ఈ పనులు ఈ పనులని ఏది ఇన్ఫర్మేషన్ ఉండదు. ఎందుకు ఇలాంటి మా గుండె చించుకుంటే హరీష్ రావు గారు అంటారు, ఏ పార్టీ లీడ్లో ఉంటే ఆ పార్టీలోకి మారిపోతారా? ఈ 4 ఇయర్స్లో మేము ఏ రోజు కూడా ఇలా ప్రెస్ మీట్ పెట్టి మేము ముందుకు రాలేదు, ఒక మీటింగ్ కూడా లేదు.
ఒక్క మీటింగ్ పెట్టింది లేదు 4 years.
ఫస్ట్లో గెలిచినప్పుడు 2-3 టైమ్స్ వచ్చారు, చూశారు. ఇవి బీఆర్ఎస్లో శాంక్షన్ అయినవే. అప్పుడు ఓట్లకు ముందు ఎమ్మెల్యే ఎలక్షన్స్కి ముందు రోడ్లు పడ్డాయి మాకు, కాదనట్లేదు.
ఇప్పుడు ఆయన సొంత పని ఒక్కటి కూడా
ఇప్పుడు సొంతంగా ఒక్క పని కూడా మాకు అవ్వట్లేదు.
అంటే ఎందుకు కక్ష కట్టారని మీకేమన్నా అనిపిస్తూ ఉందా మీ కానుకుంట ఫేస్ 1 మీద, లేకపోతే ఎందుకు, ఏం చెప్తారు?
ఆయన కక్ష కానుకుంట మీద కక్ష కట్టడం కాదమ్మా, ఆయన సొంత ప్రయోజనాల కోసమే ఆర్సీపురాన్నే ఖరాబ్ చేస్తున్నాడు అతను. అతను సొంత సంపాదన కోసము కులాన్ని వాడుకుంటున్నాడు, రాజకీయాన్ని వాడుకుంటున్నాడు, జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నాడు. ఒక్కళ్ళని డెవలప్ చేసింది చూపిమని అతన్ని, అతను ఎమ్మడి తిరిగే వాళ్ళని. ఇప్పుడు ప్రకాష్ అన్న ఉన్నాడు, అతను ఎమ్మడి తిరుగుతాడు, సీనాన్న ఉన్నాడు, ఒక్కళ్ళన్నా డెవలప్ చేశాడా వాళ్ళని? ఎవరినన్నా ఒక్క వ్యక్తిని పెద్ద పెద్ద కార్లు వేసుకొని తిరుగుతాడు. నీ పరిస్థితి నువ్వు ఒకటికి 4 ఇళ్ళు కూలగొట్టుకొని పెద్ద పెద్ద భవంతులు కట్టుకుంటున్నావు, కానీ నిన్ను నమ్ముకొని పనిచేసిన వాళ్ళకి దారి ఏమన్నా చూపించావా? ఒక్కటి ఆయన హయాంలో ఒక్క వర్క్ తెచ్చింది, పిరికడ మట్టి తీసింది లేదు. ఇవన్నీ బీఆర్ఎస్ హయాంలో హరీష్ రావు అన్న ఇచ్చిన శాంక్షన్లే. పైపెచ్చు అవినాష్కి మాకు గొడవ పెట్టి నాలా శాంక్షన్ అయిన నాన్ని మమ్మల్ని నలుగురిలో నిలబెట్టి తిట్టించి నాలా క్యాన్సిల్ చేశాడు. ప్లస్ మేము అవన్నీ కబ్జాలు చేస్తున్నాడు అని చెప్పి అడ్డుపడితే ఇగో మా మీద కేసులు పెట్టాడు. పేపర్లు చూపిస్తాం మీకు నేను.
చూపించు,
ఇవన్నీ కేసులు పెట్టిన ఎఫ్ఐఆర్ల పేపర్లు ఇవన్నీ కేసులు పెట్టాడు మా మీద.
పేపర్లు చూపించు.
ఇగో ఇవన్నీ కబ్జాలు చేసి కోర్టు చుట్టూ తిరుగుతుంది ఆడకూతురు. కోర్టు మేము గెలిచే టయానికి
నాకు ఒకటి అర్థం కాలేదు. ఇప్పుడు మీరు ఈ కేస్ కాపీలు చూపిస్తూ ఉన్నారు. మీరు Corporator Pushpa Nagesh కబ్జాలను ప్రశ్నించారని మీ మీద కేసులు పెట్టించారా?
ఎస్, ఆయన కబ్జాలని ప్రశ్నించానని చెప్పి ఎమ్మెల్యేని మా కాలనీకి పిలిపించి మమ్మల్ని బెదిరించి కేసులు పెట్టించాడు. కేసులు ఇప్పటికీ నేను కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. అతని కొడుకు ఫాదర్ స్కూల్లో రెడ్ హ్యాండెడ్గా డబ్బులు పంచుతా దొరికిపోతే ఆ కేసుకు కూడా నేను ఇప్పుడు భార్యాభర్తలతో తిరుగుతున్నాను సంగారెడ్డి కోర్టుకి, నా సొంత ఖర్చుతోని. ఈ పొద్దుకు కూడా నేను ఎంతోమందికి నా ఫౌండేషన్ ద్వారా సాయం అతను ఫౌండేషన్ పెట్టి పేర్లు పెట్టి సాయం చేస్తున్నాను. మా కాలనీలో 10 మంది చనిపోతే కూడా ఫోన్ చేస్తే ఒక్కడికి 10 రూపాయలు ఇచ్చినోడు కాదు. ఈ అమ్మకి పింఛన్ కోసం పోతే ఎగతాళి చేసి మాట్లాడిచ్చాడు. నేను నా సొంతంగా పింఛన్లు ఇప్పించిన, వచ్చినవి కూడా రాకుండా చేశాడు. ఒకళ్ళకి 10 లక్షలు ఇప్పించినాము. మేము రాజకీయం కోసం మాట్లాడట్లేదు, ఇది ప్రజల్లో చైతన్యం చేయడానికి మాట్లాడుతున్నాం. పార్టీ కోసం కష్టపడి పనిచేసినాం కాబట్టి మాట్లాడుతున్నాం. మేమేదో రాజకీయ ప్రభావాల కోసం అతని మీద కచ్చగట్టి మేము మాట్లాడట్లే. ఆర్సీపురం ప్రజల్ని వాడుకొని, కులాన్ని వాడుకొని రాజకీయం చేసి సంపాదించుకుంటున్నాడు అంతే. మేము ఇవాళ మా కంపెనీలు ఎంప్లాయీలు మా వాళ్ళు ఎంతోమంది ఇది ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళు చేసే ఒక్క బీసీలకి న్యాయం చేయలే అతను. ఉన్నారు, ఎమ్మెల్యే పేరు చెప్తాడు. మీరు పార్టీ ఎందుకు మారారంటే ఎమ్మెల్యే కోసం మారామని చెప్తాడు. ఇప్పుడు ప్రతి కాలనీకి మీరు వెళ్తున్నారమ్మా, జిన్నారం వెళ్ళారు, వాటి ఇవి వెళ్ళారు, అవి వెళ్ళారు, అక్కడికి వెళ్ళారు, ఇక్కడికి వెళ్ళారు. మరి అంత వ్యతిరేకత మాట్లాడుతూనే ఉన్నారు కదా. ఎమ్మెల్యే మీద అంత వ్యతిరేకత ఉన్నప్పుడు నువ్వెందుకు వెళ్ళావు? నేను హరీష్ అన్న నమ్ముకొని ఉన్నాడివి, నేను గుండె జీలితే హరీష్ అన్న అని చెప్పుకుంటున్నావు, ఇప్పుడు హరీష్ అన్న పేర్లు చెప్తున్నావు కదా, నువ్వు ఎందుకు మారావు పార్టీ?
అంటే ఇప్పుడు మీ అనుమానం ఏంటి? మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చి బీఆర్ఎస్ టికెట్ తీసుకునేందుకు Pushpa Nagesh ప్రయత్నం చేస్తున్నారు. ఆయన రావటం వల్ల బీఆర్ఎస్ ఖరాబ్ అవుతుందనా మీ ఉద్దేశం?
ఆయన ఇప్పుడు మళ్ళీ హరీష్ అన్న జపం చేస్తున్నాడంటే కాంగ్రెస్లో టికెట్ ఇయ్యరు అని డిక్లేర్ అయి ఉంటుంది. ఈసారి టికెట్ ఇయ్యరు కాంగ్రెస్లో, కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి టికెట్లు ఇయ్యట్లే. రేవంత్ రెడ్డి ఇన్కమ్ కోసం కొత్త వాళ్ళని టికెట్లు బయటికి తెచ్చుకుంటున్నాడు. టికెట్లు ఇయ్యరు, ఈ డివిజన్లు విడిపోతాయి. నేను ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని, బీసీలకి మేము బీసీలకు వ్యతిరేకత కాదు, మీ బీసీలని నువ్వే ఆగం చేస్తున్నావు. నువ్వు విలేజ్ ఊరు పేరు చెప్పుకొని అక్కడ ఉన్నోళ్ళని వాడుకొని నీ వ్యక్తిగతంగా సంపాదించుకొని నీ వ్యక్తిగత ప్రయోజనాలు. ఆ కాలనీలో షట్టర్స్ ఉన్నాయమ్మా, ఆడ మార్కెట్ ఆర్సీపురం మార్కెట్లో షట్టర్స్, ఆ ఇన్కమ్ అంత ఎడిపోతుంది, అదంతా ఎడిపోతుందమ్మా. ఆ చెరువు మీద ఎన్ని కబ్జాలు చేసావు నువ్వు? ఒక్కటన్నా డెవలప్ చేసావా? 30 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి అక్కడ ఆదర్శ రెడ్డి అన్న వాళ్ళ ఫ్యామిలీ ఉంది. ఓకే, మా ప్రాబ్లం ఉందంటే ఆదర్శ రెడ్డి అన్న మా కాలనీకి వచ్చి కమిటీ ఆ ల్యాండు పార్క్ ల్యాండ్కి బోర్డులు బాతిచ్చిపోయాడు. తెల్లారే నైట్కి నైట్ బోర్డులు తీపిచ్చాడు ఇతను. ఎందుకు అంత అవసరం ఏముంది? ఓకే, జ్యోతినగర్లో ఏం చేసావు నువ్వు? ఏ కాలనీ, సాయి కాలనీలో ఏం చేశావు? ప్రతి కాలనీలో నలుగురిని పెట్టుకొని ఆ పార్కుకు 3.5 కోట్లు ఇచ్చాను, దాంట్లో ఎంత కమిషన్ తీసుకున్నావు నువ్వు? నీకు హరీష్ అన్న ఎంత ఫండ్ ఇచ్చాడు బయట పెట్టు. మా కాలనీ మేము ఎంత ప్రజలు ఎంతమంది ట్యాక్స్ కడుతున్నాం? 112 డివిజన్లో 35,000 ఓట్లు ఉన్నాయి అంటే ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎంత ట్యాక్స్ కడుతున్నావు? ప్రెస్ మీట్ పెట్టు, లేకపోతే నాతో పాటు రా, ప్రతి కాలనీ పాదయాత్ర చేద్దాం. అక్కడ చేపల బస్తీ ఉంది, పేదవాళ్ళు ఉన్నారు, ఎంత హింస పడుతున్నారు.
మళ్ళీ నీ ఆర్సీపురంలోనే మీ సొంత రిలేటివ్స్ ఉన్న దారిలోనే ఒక్కళ్ళకన్నా ఏమైనా దారి చూపించావా? నేను ఆ వ్యక్తిని ఈ వ్యక్తిని అని చెప్పుకో. అభివృద్ధి చెయ్యి. నీకు ఇప్పుడు టికెట్ వస్తుందో రాదో డౌట్ఫుల్గా ఉన్నావు, అందుకు మళ్ళీ ఇప్పుడు హరీష్ అన్న జపం చేస్తున్నావు. దయచేసి కాంగ్రెస్ వాళ్ళకైనా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకైనా నేను చెప్పేది ఒక్కటే, పుష్ప నగేష్కి టికెట్ ఇవ్వొద్దు ఈసారి. పుష్ప నగేష్కి టికెట్ కనుక ఇచ్చారు అంటే ఇంకా సర్వనాశనం చేస్తాడు ఆర్సీపురాన్ని. ఇప్పటికే సర్వనాశనం అయిపోయింది ఆర్సీపురం. అది ఒక్క ఓటు కొత్తది పుట్టించావా నువ్వు? ఒక్క కొత్త వర్క్ చేశావా? ఒక్క కాలనీ కన్నా న్యాయం చేశావా? ఎక్కడ చూపించు, నాతో పాటురా, నేను తిప్పి చూపిస్తా.
మీరు ఈరోజు ముందుకొచ్చి ఇన్ని ఆరోపణలు చేయటం వెనకాల కారణాలేంటి 4.5 ఏళ్ల తర్వాత?
నాకు డెవలపింగ్ కనపడలేదు. నేను తిరిగానండి, నేను తిరిగాను, నాతో పాటు చాలామంది తిరిగారు. మా కాలనీలో ఏం డెవలప్ అయింది చూపిమనండి. చిల్ల చెట్లు ఎన్నిసార్లు చెప్పాను, పిచ్చి చెట్లు ఉన్నాయి, ఏమైనా కరెంటు స్తంభాలు అవి ఇవి అంటే మీరు మీరు చూసుకొని నాకు సంబంధం లేదంటారు మన నగేష్ అంకులు.
నేను సొంతంగా కరెంటు స్తంభాలు
సొంతంగా కరెంటు స్తంభాలు కూడా తెప్పించానన్నా నేను. అడిగి ఒక అబ్బాయి తెలుసు మాకు, ఆ అబ్బాయిని పట్టుకొని తెప్పించాం మేము.
అవి
అవి కూడా వేయనీయలేదు మాకు. అంతే. ఇక్కడ కూడా
ఎట్లా సొంతంగా అంటే మీ ఖర్చుతో ఈ కాలనీలో లైటింగ్ ఉండాలని తెప్పించారా స్తంభాలు?
లైటింగ్ ఆల్రెడీ ఉంది మాకు, ఉంది కానీ పాత స్తంభాలు తీసేసి అవి పడిపోతున్నాయని కొత్త స్తంభాలు తీసుకొచ్చాం. మాకు తెలుసు కరెంటు దాంట్లో మా ఊరు అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయిని పట్టుకొని మేము చేస్తే అవి కూడా వేయలేకపోయాం.
సో ఫైనల్గా ఇప్పుడు మీ బాధ అంతా గతంలో కార్పొరేటర్ గారి గెలుపు కోసం బీఆర్ఎస్ నికార్సైన కార్యకర్తలుగా కష్టపడిన వాళ్ళని Pushpa Nagesh పట్టించుకోవట్లేదని
పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారమ్మా. వస్తున్నారు, పార్టీని వినియోగించుకుంటున్నారు, నిందలేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు చెప్తున్నారు కదా, ఈ మచ్చంతా హరీష్ అన్నకు అంటుకుంటుంది. పార్టీ కోసం కష్టపడినోడు కష్టపడినట్టుగానే ఉండిపోతున్నాడు, పైనోడు సంపాదించుకుంటున్నాడు. ఇప్పుడు మైపాల్ రెడ్డి ఉన్నాడు, ఎవరికి చెప్పి పార్టీ మారినాడు, వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడో అతనికి తెలియదు. ఇతను పోయిండు మైపాల్ రెడ్డి అమ్మటి. మరి పోయినోడు ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ జపం ఎందుకు చేస్తున్నాడు? కాంగ్రెస్లో టికెట్ ఇయ్యరని భయానికే కదా జపం చేసి. ఇప్పుడు అవతలోడు పని చేస్తే ఏ పార్టీ అయినా పిలిచి టికెట్ ఇస్తుంది. 4 సంవత్సరాల నుంచి ప్రెస్ మీట్ పెట్టినోడు, 4 సంవత్సరాల నుంచి ఏ కాలనీ వాళ్ళు పిలిచి మాట్లాడినాడు, ఇప్పుడు ఎలక్షన్లు రాగానే కాలనీ వాళ్ళు గుర్తొచ్చారా? అసలు ఎవరికి ఏ కాలనీకి న్యాయం చేశావు నువ్వు? నువ్వు 2 సార్లు కార్పొరేటర్ చేశాను, అంజయ్య నేను గెలిపించుకొని తీసుకెళ్ళానని చెబుతున్నావు. పార్టీ ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారు కష్టపడినోడు ఉన్నాడుగా, హరీష్ అన్న ఉన్నాడుగా, ఒక మంత్రి స్థాయిలో ఉండి నీ కాడికి వచ్చి నిన్ను నిలబెట్టి గెలిపించాడుగా. మరి నువ్వు డెవలపింగ్ చేస్తే ఇన్ని కోట్లు ఎందుకు ఖర్చు పెట్టావు? ప్రతిసారి పోయినప్పుడల్లా ఏ పుణ్యానికి వేశారా ఓట్లు, 7 కోట్లు ఖర్చు పెడితే వేశారు ఓట్లు అంటే నా
అని ఎవరంటారు? కార్పొరేటర్ గారు అంటారా కాలనీ వాళ్ళతో?
కార్పొరేటరే అంటాడు. మా కాలనీలో 60 feet road, old Bombay road మా చిన్నప్పటి నుంచి ఉంది. కొన్ని షాపులు ఉన్నాయి. ఆ షాపుల వాళ్ళకి ప్రాబ్లం అవుతుందన్న ఇట్లా వాళ్ళని ఏమన్నా నియమను న్యాయం చేద్దాం. నేను అవి ఇప్పిలేదని నా మీద కచ్చగట్టి నన్ను నలుగురిలో బదనాం చేశాడు. నా స్థాయి వ్యక్తి కాకపోయినా నేను తలదించుకున్నాను నా భార్య కోసం.
ఫైనల్గా ఈ విషయాలన్నీ మీ నాయకుడు హరీష్ రావు గారి దృష్టికి, ఇప్పుడు బీఆర్ఎస్ కోఆర్డినేటర్గా ఆదర్శ్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయనకి ఎంతో కొంత అవగాహన ఉంటుంది. వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళి ఏమన్నా భవిష్యత్ కార్యాచరణ ఉండబోతుందా మీరు నికార్సైన కార్యకర్తలుగా?
మేము ఇంతవరకు ఎవరి మీద సాడీలు చెప్పలేదమ్మా. ఆదర్శ్ రెడ్డి గారికి కానీ, మైపాల్ రెడ్డి గారికి కానీ, హరీష్ అన్న దగ్గర కూడా మా గురించి బ్యాడ్గా చెప్పొచ్చాడు పోయి. హరీష్ అన్న ఒకసారి పిలిపించుకొని మాట్లాడాడు. మేము పార్టీ కోసం పనిచేసే వాళ్ళమేనమ్మా, పోస్టుల కోసము, డబ్బు కోసము, వీటి కోసము ఏదో దానికోసం పనిచేసే వాళ్ళమైతే కాదు. ఆదర్శ్ రెడ్డి గారు ఇప్పుడు ఇన్ఛార్జిగా ఇచ్చారు. ఆదర్శ్ రెడ్డి గారు ఈ కాలనీకి వచ్చి వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఉన్న ల్యాండ్లు నవాబు గారికి కొన్ని ఉన్నాయి. నవాబు గారికి ఆదర్శ్ రెడ్డి గారికి మంచి రిలేషన్షిప్ ఉంది. ఎమ్మెల్యే గారు మీటింగ్ పెడితే నవాబు గారికి ఆదర్శ్ రెడ్డి గారు చెప్పెళ్ళారు, అన్న పార్క్ ప్లేస్ ఏమైనా ఉంటే ఇప్పించేసి చూపించేయి, కమిటీ హాల్ ప్లేస్ ఏమైనా ఉంటే చూపించేయి అంటే నవాబు గారు డివైడ్ చేసి బోర్డులు బాతిచ్చేశాడు. దాన్ని నువ్వు డెవలప్ చేయడానికి నీకేమైంది? మళ్ళీ రేత్రికి రేత్రి ఆ బోర్డులు పగలగొట్టి ఇప్పించేశాడు. పోయి ఆదర్శ్ రెడ్డి గారికి కూడా చెప్పాము, మనం ఇప్పుడు మాట్లాడే పరిస్థితులలో తన నియోజకవర్గం కాదు, వచ్చి మాట్లాడితే ఏమన్నా అనుకుంటారని చెప్పి అది తన డివిజన్ కాదు, ఇప్పుడు నియోజకవర్గం ఇప్పుడు ఇన్ఛార్జిగా అయినాడు. ఇంకోటి ఏంటంటే మేము మా ఫ్యామిలీకి డిస్టర్బెన్స్ అవుతుంది, మా స్థాయికి ఇది కాదని కొన్ని రోజులు మేము కూడా సైలెంట్గానే ఉన్నాము. వాస్తవానికి హరీష్ అన్న పేరు చెప్పు, మళ్ళీ వాళ్ళ ఫాదర్ చనిపోయాడమ్మా, మేము 9 రోజులు ఆదర్శ్ అన్న మేము అందరం ఆడుండి సేవ చేసినాం, వచ్చి పలకరించలేదే. మరి ఎవడు గెలిస్తే వాడు, మొన్న ఎంపీ గెలిచిండు బీజేపీ, మొన్న ఎమ్మెల్సీ గెలిచిండా, ఆయన ఇంటికాడికి పోయి సాడీలు చెప్పుకొని ఏదో ఒకటి తెచ్చుకోవటమే. అంత పెయిడ్ బ్యాచ్ ఇది. పార్టీని ఖరాబు చేయటానికే రాజకీయాలను వాడుకుంటున్నారు.
అంటే మీ పార్టీలో లేరు కదా Pushpa Nagesh గారు, అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆయనకు కావాల్సిన నిధులన్నీ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటున్నాము, మాకు లాబింగ్ చేసే సత్తా ఉంది, నిధులు తెచ్చుకొని అభివృద్ధి చేస్తున్నాం అని కదా వాళ్ళు చెప్తున్నారు. మీ పార్టీలో లేని వాళ్ళ గురించి మీరు ఇంత మాట్లాడాల్సిన అవసరం ఉందా?
మా పార్టీలో ఉన్నాడా? కాంగ్రెస్ పార్టీలో గెలిచింది మా పార్టీ తరపునే కదమ్మా, రాజీనామా చేసి మళ్ళీ ఇప్పుడు మా ఈ 5వ తారీఖు ఆయన అయిపోతుంది కదా, అందుకు ఇప్పుడు హడావుడి చేస్తున్నాడు. పొన్నం గారు ఏం నిధులు ఇచ్చాడు? పొన్నమన్న మాకు తెలియదా? ట్రాన్స్పోర్ట్ మినిస్టరే కదా, మేము ట్రాన్స్పోర్ట్లోనే ఉన్నాం కదా. పొన్నమన్న దగ్గరికి పోదాంపా, మరి మాట్లాడదాం, నీ పంచాయతీ పొన్నమన్న ఎదుటే పెడదాం, ఏ పాటి నిధులు ఇచ్చావు పొన్నమన్నని అడుగుదాం. మా ఫాదర్ క్లోజ్ ఫ్రెండే పొన్నమన్న, తీసుకెళ్తా పదా మరి పొన్నమన్న దగ్గరికి, ఏం నిధులు ఇచ్చాడో.
ఏమి మొత్తం బీఆర్ఎస్ నిధులేనమ్మాయి. హరీష్ అన్న ఉన్నప్పుడు శాంక్షన్ చేయించిన నిధులే. ఇప్పుడు రాజకీయ మీరు ప్రెస్ వాళ్ళు ఉన్నారమ్మా, మీకు తెలుసు అది. ఒక గవర్నమెంట్లో ఒక సబ్జెక్టు రిలీజ్ అయితే మినిమం 4-5 ఇయర్స్ పడుతుంది. పాత వర్కులే ఇప్పుడు ఇతని వల్ల శాంక్షన్ అయ్యే వర్కులు నెక్స్ట్ కార్పొరేటర్ లెవెల్లో అవుతాయి. కానీ ఇతను తెచ్చిన నిధులు ఇప్పటికిప్పుడే ఏమి రావయ్యి. మరి ఎవరో చిన్నపిల్లలకి ఏదో చెప్పినట్టు చెప్తున్నాడు పిచ్చోడిలాగా. పాత నిధులే ఇప్పటికి వర్క్ చేసేది ఇది. ఇతను చేసే నిధులు ఇప్పుడు రావు. ఇతను భాగవతము నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చినాక తెలుస్తుంది అది. నువ్వు ముందు ఏ పార్టీలో ఉన్నావు, ఏ పార్టీ తరఫున పనిచేస్తున్నావు, అసలు ఎవరి ద్వారా గెలిచావు, ఎవరు కష్టపడితే గెలిచావు, ఎవరిని వదులుకున్నావు, ఎవరిని పోగొట్టుకున్నావు, అదొక్కటి చూసుకో ముందు. నీది నీకే కరెక్ట్గా లేదు. నువ్వు ముందు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని ఈసారి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే నీకు ఎమ్మెల్యే టికెట్ అసలు కార్పొరేటర్కే ఎక్కువ కదా, నువ్వు వార్డ్ నెంబర్కే ఎక్కువ నువ్వు. అయినా నిన్ను కార్పొరేటర్ స్థాయికి తీసుకొచ్చినాము. బీసీల మీద, బీసీలు అంటే మాకు సత్య ప్రాణం అమ్మ. ఓకే, మేము బిఆర్ నాయుడు గారు, బాబురావు గారు, మేమందరము మాకు ఉసుక లారీలు ఉండే ఇక్కడ లింగంపల్లి సర్కిల్లో. పాత విషయాలు ఎందుకులే అని చెప్పలేదు, పాత గతాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నారు. మన అంజయ్య గారికి పాన్ షాప్ ఉండేది, వీళ్ళకి వేరే ఏదో కొట్టు ఉండేది. వాళ్ళందరికీ మేము హెల్ప్ చేసిన వాళ్ళం అమ్మ. మేము ఇల్లులు తిరిగి ఈ అన్నీ చేసి టీడీపీ మీద ఉన్న ప్రేమతోని ఈ బీసీ బిడ్డలకి న్యాయం చేసి నిలబెట్టినాం మేము. అరే అక్కడ ఉన్న కులవృత్తిని కూడా ఖరాబ్ చేస్తున్నాడు. మా అంటే యాదవ్ అని చెప్పుకుంటాడు, మళ్ళీ నలుగురిలో యాదవ్ అని అనొద్దు, మళ్ళీ కుర్మ సంఘం నేను అధ్యక్షుని అని చెప్తాడు. కులాన్ని ఎందుకు వాడుకుంటున్నావు నువ్వు? అసలు ఏదుందో ఇప్పుడు నీ మీద నేను కేసు వేయాలంటే నాకు 5 నిమిషాలు పట్టదు. మేము వేయలేదే, మేము ఇన్ని రోజులు బయటికి మాట్లాడలేదే. మొన్న మీటింగ్ అని చెప్పి పిలిపించాడమ్మా. సరే మా మిస్సెస్కి ఫోన్ చేస్తే మేము అంకుల్ ఈ పార్టీలో లేము కదా మేము రామని. మళ్ళీ నేను అన్నాను, ఏమో కాలనీకి ఏమైనా నిధులు వస్తాయేమో పోదాం పాను. ఆడికి పోతే అవమానించాడమ్మా తెలుసా. మేమేదో మాట్లాడుకున్నాడు, ఏ ఏం మాట్లాడుతున్నా, ఏ అని నా స్థాయికి ఏ అని అంత స్థాయా? అసలు నువ్వా కార్పొరేటర్, నీ భార్యనా? కార్పొరేటర్ ఎవరు? ఆ అమ్మనా నువ్వా? నీకేం సంబంధం? నీకు ఒక పోస్ట్ కూడా లేదు. నువ్వు కనీసం ఏ కాలనీకి జనరల్ సెక్రటరీ కాదు, ఆర్సీపురంలో ఒక పోస్ట్ లేదు నీకు, ఏదీ లేదు.
సో ఫైనల్గా మీకు అవమానం జరిగిందంటూ ఉన్నారు. కష్టపడిన పని చేసిన వాడని అవమానించడాన్ని జీర్ణించుకోలేకపోతున్నామని చెప్పి ఈరోజు మమ్మల్ని పిలిచి జనాలకి తెలియాలని చెప్పి ఈ ఇంటర్వ్యూ ఇస్తూ ఉన్నారు. ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారంటే ఒక మహిళగా, బీఆర్ఎస్ కార్యకర్తగా?
బీఆర్ఎస్ కార్యకర్తగా, ఒక మహిళగా ఎవరైనా బయటకు వచ్చి తిరిగేటప్పుడు కార్పొరేటర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ముందు ఫస్ట్ మనం ఎలా ఉన్నామో వాళ్ళతోటి గతాన్ని మర్చిపోయి అయితే ప్రవర్తించొద్దు. ప్రతి ఒక్కరు కూడా కష్టపడతారు కాబట్టి ముందు కార్యకర్తలను పోగొట్టుకోకుండా ఉండండి. పోగొట్టుకోకుండా ఆ కాలనీకి మళ్ళీ రావాలి, మేము తిరగాలి, కనీసం 5 సంవత్సరాలకు ఒకసారైనా రావాలి కదా ఓట్లకైనా. తిరిగితే ఎవరు అనేది ఆలోచించుకొని ముందుకు సాగితే బాగుంటుంది. ఎవరికి మేము వ్యతిరేకం కాదు, నేను అందరితో బాగానే ఉంటాను, వ్యతిరేకం అయితే కాదు. ఇకనైనా ఆలోచించుకోండి. కానీ బీఆర్ఎస్ హరీష్ అంకుల్కి ఒక్కటే చెప్తున్నాను మీ ఛానల్ ద్వారా, ఎవరికి పాత వాళ్ళకి మాత్రం టికెట్లు ఇవ్వద్దు, టికెట్లు అనేది ఇవ్వద్దు దయచేసి. వాళ్ళు పార్టీ ఫండ్స్ పెట్టుకొని ఇవ్వండి, ఇంకొకళ్ళని పెట్టుకొని కొత్త వాళ్ళని తీసుకోండి. పెట్టుకోరని ఎందుకు అనుకుంటున్నారు? పెట్టుకుంటారు, వాళ్ళ ఖర్చు వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకుంటారు. చూడండి,
అండ్ ఫైనల్గా Pushpa Nagesh గారు మళ్ళీ ఈ ఆర్సీపురం నుంచి అయితే కాంగ్రెస్ పార్టీ నుంచో లేకపోతే బీఆర్ఎస్ పార్టీ మీరు అనుకుంటున్నారు కాబట్టి మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంది. వాళ్ళు కార్పొరేటర్గా పోటీ చేస్తే మీరు సహకరించరా అండి?
కార్పొరేటర్గా పోటీ చేస్తే నేను ఎదురెళ్తా, నేను కార్పొరేటర్గా ఇండిపెండెంట్గా అయినా ఎదురెళ్తాను. మీ ఛానల్ ద్వారా నాకు వస్తే బీఆర్ఎస్ నుంచి సీటు ఇస్తే పర్వాలేదు, లేదంటే నేను ఎదురెళ్తాను.
తన గెలుపు కోసం కష్టపడి పనిచేసిన కార్యకర్తల్ని అవహేళన చేసి మాట్లాడిన ఘనత Pushpa నగేష్కే దక్కుతుందని చెప్పి మహిళగా ఉన్న ఆవిడ కూడా లక్ష్మి గారు కూడా ఆరోపిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ హరీష్ రావు దృష్టికి తీసుకువెళ్ళబోతూ ఉన్నాము. ఆదర్శ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ కోఆర్డినేటర్గా ఉన్నారు కాబట్టి ఆయన కూడా ఈ విషయాల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, ఆర్సీపురం డివిజన్ నుంచి.